గుంటకల్ వాసులకి మరియు అధికారులకు పోలీసులందరికీ తెలియజేయడం ఏమనగా నేను గుంటకల్లో లో నలభై నుంచి నివాసం ఉంటున్నాను ఫోటోగ్రాఫర్గా నా రెండో బిడ్డ దిల్షాద్ టీటీల విషయంలో కొన్ని నష్టాలు వచ్చినాయి కాబట్టి దాని పర్యవసానంగా నేను నా ఇల్లు అమ్మకానికి కూడా పెడుతున్నాను వాళ్ళకి సంబంధించి పదమూడు మందికి మేము ముప్పై లక్షల చిల్లర ఇవ్వవలసిందిగా మొదటగా అధికారులు చెప్పినారు దానికి నేను సరే అని చెప్పి నేను ట్రై పడినాను ఆల్రెడీ నా ఒరిజినల్ పేపర్స్ అన్ని వేరే దగ్గర ప్లేడ్లు పెట్టాను పిల్లలు పెట్టినప్పుడు దయచేసి నా బిడ్డ నన్ను వాళ్ళ దగ్గర దగ్గర మూడు నెలల నుంచి కిడ్నాప్ చేసి బలవంతంగా రోడ్డు పైన ఇచ్చివచ్చి ఆమెను గుడ్డలు గుడి తీసి చాలా నానహంగా చేశారు అది పదిహేడు పదకొండు పదకొండు రెండు వేల ఇరవై ఐదులో జరిగింది మరి తర్వాత మరి మమ్మల్ని కిడ్నాప్ చేసినారు ఒక రోజుల్లో ముప్పై ఐదు లక్షలు కట్టం నా చేత కాదని చెప్పేసి కొన్ని రోజులు పక్కన ఉన్నాము మళ్ళీ అరటి నుంచి మళ్ళీ వాళ్ళు ఎత్తుకొని వచ్చి నా అన్ని మళ్ళీ కిడ్నాప్ చేసి ఈ పదమూడు మంది ఎవరైతే ఇంపార్టెంట్ ఉన్నారో వాళ్ళకి అర్జెంట్ కావాలంటున్నారు కాబట్టి వాళ్ళ కోసం వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తే నేను వదులుతామని చెప్పేసి నన్ను నా బిడ్డని చాలా కష్టాలు పెట్టినారు ఇప్పటికే డైలీ టార్చర్ చేసుకునే ఉన్నారు నన్ను యాభై వేలు ఇచ్చి నా నా దగ్గర నుంచి యాభై వేలు తీసుకొని నన్ను రిలీజ్ చేసినారు ఇప్పుడు మరీ ఎక్కువ డబ్బులు అడుగుతున్నారు పాపని రిలీజ్ చేయాలంటే నా దగ్గర చేత కాదు ఇప్పుడు వాళ్ళ అప్పుల ఇస్తే రిలీజ్ చేస్తామంటున్నారు నా ప్రాపర్టీ రీపర్టీ అంతా ఏదైనా కానీ ఇప్పుడు నేను అమెజాన్ కానీ రిలీజ్ చేసి కూడా కాదు దయచేసి నన్ను నా బిడ్డ ఇప్పుడు అధికారులు కూడా బిడ్డను ఒకటి పంపించేసింది ఎక్కడన్నా ఇంట్లో ఉన్నా ఇప్పుడు మేము మా బంధువుల్లో ఇంట్లో ఉండాలని మేము నిర్ణయించుకున్నాము మాకు గుంటకల్లో సరైన సంరక్షణ లేదు మాకి ప్రాణహాని ఉన్నది నాకి నా బిడ్డకి దయచేసి మీరందరూ గమనించి నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎస్పీ గారి దగ్గర నుంచి నేను మాట్లాడుతున్నాను ఆఫీస్ నుంచి నేను ఇక్కడ రావ రావడానికి ఆ కారణం కూడా నా బిడ్డని రిలీజ్ చేస్తారు రిలీజ్ చేస్తారనుకుంటే రాలేదని చెప్పి నేను ఎస్సీ గారి కంప్లైంట్ చేయడానికి వచ్చాను ఇప్పుడు వాళ్ళు చెప్పడం కూడా ఇదే చెప్పినారు ఆ పాప సంబంధము ఉన్నా కానీ నా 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 ఆస్తి నా పేరుతో ఉంది కాబట్టి నా చిన్న బిడ్డ ఇంత అప్రూవ్ చేసిందో దాంట్లో ఫస్ట్ పదమూడు మందికి ఇచ్చేసి మిగతాది రిజిస్ట్రేషన్ అప్పుడు తెలుసుకుంటామని మాట అనుకుంటున్నాము ఎందుకంటే అంత పెద్ద ప్రాపర్టీని దాని వాల్యూ వన్ క్రోడ్ ట్వంటీ ల్యాక్స్ ఉంది ప్రస్తుతం మార్కెట్ రేటు నేను ఇప్పుడు ప్రస్తుతానికి ఇవ్వవలసిన అమౌంట్ థర్టీ ల్యాక్స్ ఈ పదమూడు మందికి ఎవరైతే జ్యోతి అని ఆమెకు వాళ్ళందరికీ లీడర్గా ఉందో జ్యోతి గారు ఏ సిటీలో లేరు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరో ఇద్దరు ఉన్నారు కానీ ఈమె ఎంతమందిని కలుపుకొని వచ్చి నా మీద నా బిడ్డ మీద దౌర్జన్యం చేసి ఇన్ని రోజులు మూడు నెలల నుంచి మమ్మల్ని హెరాస్మెంట్ చేసినారు ఇప్పుడు గవర్నమెంట్ గారు మన ఎస్టీ గారి తరఫున మేము రిక్వెస్ట్ చేసుకున్నాము దయచేసి నా బిడ్డను ఒకటి నాతో పంపిచ్చేస్తే మిగతా విషయాలన్నీ కోర్టు ద్వారా అన్ని చేసుకొని దానికి ముప్పై లక్షలు ఇచ్చి కూడా కొంచెం టైం తీసుకొని దాని తరఫున మేము న్యాయబద్ధంగానే అందరికి తీట్ల డబ్బులు మొత్తం ఇచ్చి కూడా ట్రై చేస్తాము అవునండి ప్రస్తుతానికి గుంటకల్లో ఉంది మా ఇంట్లో ఉంది అని వాళ్ళు అంటున్నారు నిన్న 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 పోయి వచ్చేటప్పుడు చూసినాను ఇంటికి దిగాలేసినారు ఆమె ఈ జ్యోతి మన జ్యోతి గారి హయాంలోనే వాళ్ళ బాడీ గార్డ్స్ పదమూడు దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి ఉంది జ్యోతి హ్యాండ్ ఓవర్ లో అది కూడా ఎప్పుడు ఆమె ఇండిపెండెంట్ గా లేదు మా పాప జ్యోతి ఆమె వచ్చేసి ఎంఆర్పిఎఫ్ లీడర్ అంట నాకు కూడా తెలియదు ఈ కీటలు ఎప్పుడైతే వీళ్ళు పదమూడు మంది పోయి ఆమెను కమిట్ అయ్యి ఆమె ద్వారా మాతో పోరాటం చేయమని చెప్పేసి మమ్మల్ని పురుగొలిపి ఆ అర్ధమైన మాటలు వల్గర్ లాంగ్వేజ్ లో నన్ను నా బిడ్డని చాలా హింసలు పెట్టారు అయినా నేను అన్ని ఓర్చుకున్నాను ఇప్పుడు ఏమంటే వాళ్ళకి పదమూడు మందికి డబ్బులు ఇచ్చేకి నేను ప్రయత్నం చేస్తున్నాను ఆ డబ్బులు ఇచ్చిన తర్వాత నా వాళ్ళకి నాకు ఎందుకంటే నా ఆశ అమ్మకానికి కూడా లేదు అంతా గవర్నమెంట్ చూసుకుంటుంది వాళ్ళు కూడా ఇదే మాట అన్నారు పాపని పంపించేసేయండి దయచేసి పదమూడు మంది అమౌంట్ ఫస్ట్ సెటిల్మెంట్ చేసేయండి వన్ మంత్ వన్ అండ్ హాఫ్ మంత్ లోను మిగతాది కావాలంటే స్లోగా చేసుకోండి అని చెప్పి చెప్పినారు ఇది ఎస్టీ గారి లో జరిగింది ఇప్పుడు ప్రస్తుతానికి కానీ మహిళా విభాగానికి ఉన్నాను కాబట్టి ఈ పెద్ద ఆయన మా అన్న దగ్గరికి వచ్చి మాకు సమస్య ఉంది నాకు గుంటకల్లో న్యాయం జరగలేదు ప్రతి ఒక్కరు నాకు వ్యతిరేకంగానే ఉన్నారు మాకు సరైన న్యాయం దొరకలేదు కాబట్టి మీ దగ్గరికి వచ్చానని చెప్పేసి మా నాకు తెలిసిన వాళ్ళ తరఫున ఈ పెద్ద నా దగ్గరికి వచ్చాడు ఆయన సమస్య ఏమని నేను వినగా చీటీలు నడుపుతున్న అమ్మాయి ముప్పై లక్షల అమౌంట్ కట్టాలి డెబ్బై లక్షలు కట్టాలి కోటి రూపాయలు కట్టాలి అని ఒక్కొక్కరు చెప్పగా దాన్ని ఏదో సెటిల్మెంట్ చేసి ముప్పై లక్షలకు జ్యోతి అని ఎంఆర్పిఎస్ లీడర్ గుంటకల్లో ఉంటుంది ఆ అమ్మాయి వచ్చేసి ఇదంతా హ్యాండిల్ చేస్తుంది అంటే మిగతా మెంబర్స్ అంతా అమ్మాయి దగ్గరికి వెళ్ళి మాకు మేల్ చేయండి అని కోరినారు కానీ అమ్మాయి చీటీలలో లేదు సరే అనేసి అమ్మాయి వీళ్ళందరిని కూర్చోబెట్టి మాట్లాడేసి అమౌంట్ ఇంత కట్టండి అని సెటిల్ చేసింది చేసిన తర్వాత ఈ అమ్మాయి ప్రాపర్టీ అమ్మి కడతామంటే కూడా తను పెడుతుంది ఇంట్లోంచి పారిపోయింది అని చెప్పి అమ్మాయి పైన దాడి చేసి కొట్టడము హింస పెట్టడం అన్ని చేసిన తర్వాత అమ్మాయిని టూ మంత్స్ అయింది కిడ్నాప్ చేసి వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు తండ్రిని కూతుర్ని ఇద్దరిని కిడ్నాప్ చేసి పెట్టుకున్న తర్వాత పద్మూడు మంది ఇండ్లల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాచి పాచిపని చేసుకుంటున్నారు పెద్ద ఆయనతో సహా ఇలా ఇది ఎంతవరకు న్యాయము ఉంటే ఆ డబ్బు కట్టమనే చెప్పాలి కానీ ఇట్లా పాచిపని చేయించుకోవాలి కిడ్నాప్ చేయాలి అని రూల్స్ ఏమన్నా జ్యోతికి ఏ గవర్నమెంట్ ఇచ్చింది ఏ రాజ్యాంగం రాసిచ్చిందో మాకు తెలియదు దాని మీద ఫైట్ చేస్తామని నేనే వచ్చాను నేనే ఇన్వాల్వ్ అయ్యి తనని అడిగా ఏంటి పరిస్థితి అని అడగగా మీరు ఎవరు ఏం నమ్మకం మీ మీద మాకు ఏం నమ్మకం మీరు ఎట్లా చేస్తారు అని మమ్మల్ని దౌర్జన్యంగా మాట్లాడడం జరిగితే సవిత కమ్యూనిషర్ దగ్గరికి వెళ్ళి ఎస్పీ గారికి చెప్పించుకొని ఎస్పీ నుంచి గుంటకాలకి డిఎస్పి గారికి చెప్పించుకొని అంతా మొత్తం ఉన్న పరిస్థితిని గమనించి చేస్తే ఆ అమ్మాయిని మటుకు వాళ్ళ హ్యాండ్ ఓవర్ లో పెట్టుకున్నారు డిపార్ట్మెంట్ మటుకు ఇంట్లోనే ఉంది అని చెప్పిస్తున్నారు మేము నిన్న వెళ్ళాము ఈవినింగ్ అక్కడ చూసాము ఇంటికి తాళాలు వేశారు షాప్ కి తాళాలు వేశారు వాళ్ళ మటుకు ఆ అమ్మాయిని వాళ్ళ హ్యాండ్ ఓవర్ లో పెట్టుకుని బెదిరించి మరి ఆ అమ్మాయిని చాలా హింసిస్తున్నారు మధ్యవర్తులని వెళ్ళినప్పుడు మధ్యవర్తులు నమ్మాలి కదా వాళ్ళకి ఏంటి అమౌంటే కదా ఇంత రా ఇది చేయకూడదు కదా హరాస్మెంట్ అని ఒక లేడీకి లేడీ లేడీస్ అంటే ఒక ఆడదానికి ఆడదే శత్రు అనే మాటను ఈ గుంటలో జ్యోతి అనే అమ్మాయి నిరూపించింది కేసు ఎఫ్ఐఆర్ అయింది కానీ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఆ కేసును కోర్టుకు పెట్టనీయకుండా అంతా వీళ్ళ వీళ్ళదే పరిధిలో పెట్టుకొని చేస్తున్నారు కాబట్టి మేము ఎస్పీ గారిని ఆశ్రయిస్తే ఇప్పుడు ఆయనకు ఉన్న వివరం చెప్పగా ఆ అమ్మాయిని విడుదల పంపించేయండి అని చెప్పి ఇంటికి పంపించడం జరిగింది ఆ అమ్మాయి ప్రాపర్టీ గాని బ్యాంక్ అకౌంట్స్ కానీ అన్ని బ్లాక్ చేసి ఆ థర్టీ మెంబెర్స్ కి అమౌంట్ పే చేసిన తర్వాతనే వీళ్ళ ప్రాపర్టీ సేల్ చేసుకోవడం గానీ బ్యాంక్ తిరిగి వర్కింగ్ లో రావాలని చెప్పి మాకు ఎస్పీ గారు న్యాయం చేయాలి ఇంకా మాట్లాడలేదు మాకు అమ్మాయితో మాట్లాడియడం లేదు మొత్తం అమౌంట్ పదమూడు మంది మెంబర్స్ అదే అమౌంట్ మీరు వాళ్ళు కట్టిన తర్వాతనే వాళ్ళ ప్రాపర్టీ అమ్ముకోవడం కానీ వాళ్ళ అకౌంట్స్ ఏదన్నా కానీ రన్నింగ్ ఉండాలి మిగతా అందరికి కూడా చెప్పేసేయండి ప్రాపర్టీస్ ఇప్పుడు ఏం అమ్మనికి లేదు ఎవరైతే మేము మధ్యవర్తులు ఉన్నామో వాళ్ళకి అమౌంట్ చెల్లుబాటు చేసిన తర్వాతనే ఆ ప్రాపర్టీ పైన హక్కు వచ్చేదండి